వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం పరిధిలోని అమ్మాయిపల్లె గ్రామంలో శ్రమలక్ష్మి మహిళా సంఘ సభ్యులు 25/7/2024 తేదీ రోజున శ్రమలక్ష్మి మహిళా సంఘం పేరు మీద మాకు తెలియకుండా రెండవ సంఘం ఏర్పాటు చేసి బ్యాంకు లోను తెచ్చుకోవడంపై విచారణ చేయాలని ఏపీఎంకు విలేకరుల సమక్షంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. శ్రమలక్ష్మి మహిళా సంఘం సభ్యులు ఇచ్చిన ఆ వినతి పత్రంపై 14/8/24 రోజున DPM M Bhashanayak, APM Maddileti, CC Tirupathaiah, CC Ushanamma Ammayipalle గ్రామానికి సందర్శించి మహిళా సంఘాల్లో జరిగిన అవకతవకలపై సంఘ సభ్యులను విచారణ చేయడం జరిగింది. అలాగే ధనలక్ష్మి మహిళా సంఘ సభ్యురాలు మొలకలపల్లి అక్కలమ్మ జరిగిన అన్యాయం డిపిఎం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ విషయంపై స్పందించారు డిపిఎం. అంకాలమ్మను ధనలక్ష్మి మహిళా సంఘాల్లో కొనసాగించేలాగా చర్యలు తీసుకోవాలని ఏపీఎం మద్దిలేటి, సిసి తిరుపతయ్యకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జరిగిన అవినీతిపై చర్యలు తీసుకోకుండా డిపిఎం, ఏపీఎం, సిసి ఇలా చెప్పడం చాలా బాధాకరమైన విషయమని సంఘ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీ పేరేం పేరు? ఏ సంఘం?
సంఘంలో 12,000 12,000 సంఘం నేను కట్టినా. 12, 15 ఏళ్ళు నడవలే సంఘం మేము నడుపుకున్నాం. సంఘం నడుపుకుంటే కొత్తగా నీవు ఎక్కినావు. మాతో పాటు సమానంగా ఉండాలి. నీకు 12,000 కట్టించుకున్నావు.
అవి ఎవరి అకౌంట్లో ఉండవు, అందరు అకౌంట్లో ఉంటాయి, 10 మంది అకౌంట్లో.
పేపర్కి ఏ ఊరంట? పేపర్కి ఏ ఊరంట? ఆడ బ్యాచ్ చూడు.
ఖాతాకేసుకున్నారు సార్.
వాళ్ళ దగ్గర ఖాతా వేసుకున్నారు.
అవి చూపియండి మళ్ళీ, అవి చూపించండి.
వాళ్ళ ఇండివిజువల్ ఖాతా.
మరి అదే చూపియండి మీ దగ్గర. మీ ఇప్పుడు ఈడ గ్యాప్ వాళ్ళకు ఈకు చాలా గ్యాప్ నేను గమనిస్తున్నా.
ప్రింట్ చూపించేస్తే ఎవరికి డౌట్ ఉండదు.
ఇక్కడ ఒకటే ఏంటంటే
అది సగం తెలిసి సగం తెలియక మీకు తెలిసిందానో క్లియర్ చేయాలని
ఇచ్చేటప్పుడు ఏ క్యాండిడేట్ అని వీళ్ళు ఏ ప్రూఫ్ లేకుండా వీళ్ళు వస్తున్నారు ఫస్ట్.
ఇప్పుడు నేను ఒకటే గ్యాప్ చాలా చూసిన.
ఎవరు నీకు ఫస్ట్ పిలిచిన వాళ్ళు వాళ్ళని తొలుకొని
విధము
ఇప్పుడు నీవు
రావాలా
సార్ వినండి సార్, సార్ ఇక్కడ వినండి.
అమ్మ మీరు కొట్లాడొద్దు, మీరు కొట్లాడొద్దు.
సార్?
నేను ఒకటే చెప్తున్నాను.
సార్ వాళ్ళు మాట్లాడినప్పుడు క్యాండిడేట్ ఎవరు చెప్పిండ్రు,
మేము క్లారిఫికేషన్ మీకు అడుగుతున్నాం.
నేను ఒకటే
క్యాండిడేట్ చెప్పినప్పుడు వాళ్ళని పట్టుకొని
క్లారిఫికేషన్
క్లారిఫికేషన్ మాకు అడిగినా కూడా చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదే.
డైరెక్ట్ మనం వాళ్ళు అడగాలి. మన ప్రూఫ్లు అనేది తెలిసిపోతుంది.
సార్,
ఇప్పుడు క్లారిఫికేషన్ మేము కాదు,
అడగకుండా ఎవరో అన్నారు అంటే
మేము క్లారిఫికేషన్ అడుగుతున్నాం మీకు అంతే.
ఇప్పుడు క్లారిఫికేషన్ సార్ ఒకటి సార్, బాబు
ఇప్పుడు వాళ్ళ అకౌంట్లోనే ఓకే,
ఇండివిజువల్ అకౌంట్ అంటే నీకు తెలియదా మ్యాటరు?
సార్ నేను ఒకటి అమ్మ అమ్మ
ఇండివిజువల్ అకౌంట్
మీరు కాదమ్మా,
ఆగండి.
అన్నప్పుడు నీకే సంబంధమా, లేకపోతే ఇంకా అవతల వాళ్ళకి ఎవరికైనా సంబంధమా?
కాదమ్మా, మేము సార్ దగ్గర మాట్లాడుతున్నాం.
ఆహా సార్ అడిగినప్పుడు నువ్వు
మీరు
ఇండివిజువల్ అన్నప్పుడు ఎవరి వ్యక్తిగతం
అయిపోయి వాళ్ళ ఖాతాలో ఉన్నాయని చెప్పినాం కదా, అయిపోయింది.
మేము సార్ క్లారిఫికేషన్ ఇస్తున్నాం.
ఉంటాయి.
మీరు జనరల్ బాడీ టామ్ టామ్ పెట్టి ఒక 5 రోజుల ముందు తప్పెట కొట్టి సాటించి జనరల్ బాడీ పెట్టి ఇవన్నీ క్లారిఫికేషన్ చేయండి. ఇవన్నీ క్లారిటీ లేకుండా ఈ సమస్యలన్నీ జిల్లా వరకు ఎందుకు వస్తున్నాయి?
ఇన్వాల్వ్ లేవు సార్, ఇన్వాల్వ్ అవుతున్నారు సార్, వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు.
అమ్మాయిపల్లి ఏదన్నా ఏదన్నా ఉండాలి, మీకు తిననప్పుడు 10 మందికి చెప్పాలి, అంతే కదా సార్?
సరే సార్.
అది
ఒక సభ్యురాలు 1000 రూపాయలు కట్టింది అన్నావు కదా,
నలుగురు, అది ఆ నలుగురు కాదమ్మా.
ఇండివిజువల్ సార్ అడిగే కాదు, ప్రశ్న వాళ్ళకి చెప్తున్నా నేను. మీరు క్వశ్చన్ వేసేటప్పుడు ఇండివిజువల్ అన్నప్పుడు మీ వ్యక్తిగతమా కాదా?
ఇప్పుడు ఇంకో విషయం సార్, ఇంకొక విషయం ఏంటంటే
ఇండివిజువల్ అన్నప్పుడు మీ వ్యక్తిగతమా కాదా?
మేము ఇండివిజువల్ విషయం కాదు, ఇంకొకటి ఏంటంటే క్లారిఫికేషన్ అడుగుతున్నాం.
మళ్ళీ ఇంకేం మాట్లాడుతున్నావు?
సంఘాల అకౌంట్లో ఉంటున్నాయా, జీరో అకౌంటా, ఏంటిది అన్నది మీకు అడుగుతున్నాం. మీరు మాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి.
ఆ బాధ్యురాలు ఎవరు?
ఇప్పుడు సార్ ఒకటి నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నా, ఇక్కడ వినండి.
ఇంకో విషయం సార్,
నీవు గ్రామం సంబంధించింది జిల్లా స్థాయిలో ఒక డిపిఎంను అడిగితే అన్నీ చెప్పలేడు. నేనేమంటున్నా అంటే మీకంటే గౌరవపదంగా చెప్తున్నా, వాళ్ళ జనరల్ బాడీ రోజు లెక్కలు చేసుకునే రోజు ఆ రోజు డే మొత్తం మీరు కూడా కేటాయించండి.
ఓకే, మేము అవుతాం సార్.
దయచేసి మళ్ళీ చెప్తున్నా, మీరు కూడా కేటాయించండి. ఆ రోజు ప్రతి విషయము విత్ బ్యాంక్ అకౌంట్ ప్రూఫ్తో చూడండి, తప్పేం లేదు కదా సార్. నేనేమంటున్నా అంటే డబ్బు ఎవరికైనా డబ్బే.
1,62,00,000 ముంచిన కాడ క్లారిటీ లేవు, ఏం లేవు. ఈడ ఎవరి అకౌంట్లో వాళ్ళకుంటే ఈ రోజు క్లారిటీలు తీస్తున్నారు మీరు, మీ క్లారిటీలు మీరు.
Okay sir, thank you. Thank you. అయితే దీంట్లో ఒకరిని ఆల్రెడీ వాళ్ళు ఇంకా సభ్యులను కొంతమంది చేర్చుకోవాలి. దానికి వాళ్ళు సభ్యురాళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళందరూ క్లారిటీ ఉంది. 3 సార్లు అయితే వాళ్ళు అడిగినరు, 3 సార్లు చెప్పినాము. కానీ వాళ్ళు ఎత్తుకుంటే ఎత్తుకొని తీసుకుపోని, కానీ మా ముద్రలు మాకు ఇచ్చేయాలన్నారు, మా బుక్కులన్నీ మాకు ఇచ్చేయాలన్నారు, ఇచ్చేస్తామని చెప్పి.
వాళ్ళకంటే తెలియదు, బ్యాంక్ వాళ్ళకు తెలియదు. మహాలక్ష్మి సంఘము ఇక్కడ పెట్టుకున్నారు.
బ్యాంక్ వాళ్ళకే ఎక్కువ ఉండాలి, ఇది ఎంత బ్యాంక్ వాళ్ళకే ఎక్కువ తెలవాలి.
మీరు చెప్పింది
కింద చేసింది
పాతోళ్ళు ముగ్గురు, పాతోళ్ళు ముగ్గురు, కొత్తోళ్ళు 7 మందిని ఎక్కించింది.
కొత్త సమస్య సార్. ఈ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ ఇస్తున్నప్పుడే ఇస్తేనేమో కంటిన్యూ అయ్యేది, కానీ బ్యాంకు లోన్స్ ఇవ్వకపోవడము
ఇది
అవును సార్, ఇక్కడ
తీసేసినారు.
సీసీ గారి వల్ల కూడా జరిగింది సార్. ఇక్కడ లోన్ క్లియర్ చేయకుండా అదే సంఘం పేరు మీద అక్కడ లోన్ ఎట్లా ఇప్పిస్తాడు? అమ్మపల్లి మహిళా సంఘాలు మొత్తం కూడా ఐఓబి బ్యాంకుకు ఉన్నాయి. ఈ ఒక్క సంఘాన్ని మాత్రమే యూనియన్ బ్యాంక్ ఎందుకు తీసుకెళ్తారు?
ఆడ 12 సంఘాలు ఉండేది అమ్మపల్లి.
మిగతా సంఘాలు కూడా పోయినాయట ఈ ఊరు నుంచి.
అవును, ఇక్కడ అయితే క్లియర్ చేయాలి.
ఇదే క్లియర్ చేయకుండా ఆడికి ఎట్లా తీసుకెళ్తారు సార్ ఆ సంఘం పేరు మీద?
అదే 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 చేయాల్సింది అతను.
అది ఇప్పుడు ఆ సభ్యులతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు లోన్ కట్టినాక మాకు లోన్ అవసరం ఉందని మేము పక్క పోయినామని వాళ్ళు చెప్తున్నారు.
సరే, ఇప్పుడు మీరు వచ్చింది కదా సార్, దీని మీద ఏమి అంటే ఇప్పుడు దీని మీద విచారణ అయితే చేసింది కదా, ఫైనల్గా ఏంది మీరు చెప్పేదే ఫైనల్?
ఫైనల్ మా ఫైనల్ ఒకటే.
బ్యాంకర్ల తప్ప మీ అధికారులు తప్ప ఎవరు తప్ప ఇది ఒకటి చెప్పండి.
ఇప్పుడు ఒకటి ఏది లోనా
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కదా సార్, దీని గురించి ఫైనల్గా ఏం చెప్తారు?
మేమేం చెప్పేది లేదు.
తప్పలేదు.
ఒకటి వినండి, ఇక్కడ మేము డెసిషన్ మేము కాదు. ఇప్పుడు ఈడ జరిగిన విషయాలు ఏదైనా పీడీ గారికి ఇస్తాము. పీడీ గారికి ఇచ్చిన తర్వాత పీడీ గారు నిర్ణయం ప్రకారం ఉంటుంది. రెండవది ఏంటంటే వీళ్ళకి కూడా టైం ఇచ్చినాము. ఇప్పుడు వీళ్ళు మేమే సరి చేసుకుంటామని చెప్పినారు, వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు సరి చేసుకుంటే దాంట్లో ఇబ్బందే లేదు. ఒకవేళ కాదు అనుకో, డిఆర్డిఓకి అయితే ఒక నివేదిక అయితే ఇస్తాం. దాని ప్రకారం డిఆర్డిఓ ఫర్దర్గా మళ్ళీ ఇంకా నా పై ఆఫీసర్ని పంపించారా ఏం చేసినట్టు మీరు చెప్పినట్టుగా ఇక నిజంగా బ్యాంకుల మరి ఆడ ఎంసీపీ ఇచ్చిందంటే దానికి ఇప్పుడు ఒకటి ఏంటంటే ఏదైనా కూడా ఒకటి సంఘంలో ఒక బ్యాంకులో లోన్ ఇవ్వనప్పుడు ఇంకో బ్యాంక్ వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. ఈడ ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఆడ డిఫాల్ట్ ఉన్నారు, వేరే దగ్గరికి పోయినారు. అప్పుడు అక్కడ చూసుకోవాల్సిన బాధ్యత మనది అంటున్నాం. కరెక్టే, అది చూస్తాం.